ఇది ఇంత ముందు వచ్చేవాళ్ళం కదా. ఏంటంట ఫ్రైడ్ రైస్ తింటావా?
నేను తిన్నా అన్న.
ఆహా దా, ఇద్దరు చూద్దాం. బా ఆర్యా టూ ఇక్కడ ఆడుతుంది. వామ్మో ఇంకా ఆడుతుందా?
ఏది లేదు.
ప్యారడైజ్ బిర్యానీ ఇటు సైడ్, ప్యారడైజ్ బిర్యానీ ఇటు సైడ్ ఏమో Alankar bar and restaurant. Okay, very good. So South India shopping mall, South India shopping mall అన్నమాట. ఇదేం దీపక్ స్టోర్స్ అంట. రేమాండ్, రేమాండ్ దగ్గరకు వచ్చేసాము ప్రస్తుతానికి. ఇందర వెళ్ళేటప్పుడు అంశపల్లి ఇప్పుడు ఏంటారు ఎంత తొందరగా వచ్చాం అప్పుడే. హాయ్ ఫ్రెండ్, చూడండి.
ఏం తెచ్చి అనుకుంటున్నా, ఇంకేం తెచ్చి అనుకుంటున్నా.
ఆ? ఆ.
అక్కడ ఏం పాయింట్ చూడు,
ఆ?
ఇదేం సెల్ పాయింట్ చూడు,
నాకు అర్థం కాదు ఎవరో.
వాడిది నీ క్లాస్ చెప్పిన ఆయన షాప్ అది.
ఆ? ఆహా, ఊరిని అసలు ఇవన్నీ ఎక్కడ తెలుస్తారా?
ఇరవై ఏళ్ళ నుంచి అదే షాపు.
ఊరయ్యా కళకళలాడుతున్నారు అయితే మాత్రం సిటీ మొత్తం.
నువ్వు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ వస్తావు కదా, దగ్గరికి వెళ్ళి సెకండ్ హ్యాండ్ మొబైల్ చూడు ఒకసారి.
ఆ? ఊరే.
అడుగు. కొన్ని ముప్పై రెండు వేలు వాడి దగ్గర.
ఉమ్.
ఇప్పుడు మన దగ్గర.